నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలలో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. ఈ అంకెలలో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. అంకెలు మాత్రం 10 ఉంటే సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో, సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలలో చిన్నది ఒకటో విద్యార్థి, ఒకటో విద్యార్థి. ఈ అంకెలలో పెద్దది తొమ్మిదో విద్యార్థి, తొమ్మిదో విద్యార్థి. చే భాగం శేషం 0 వస్తే అవి సంఖ్యలు అవుతాయి. శేషం సంఖ్యలు అవుతాయి. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. Thank you. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలలో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. ఈ అంకెలలో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. అంకెలు మాత్రం 10 ఉంటే సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో, సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలలో చిన్నది ఒకటో విద్యార్థి, ఒకటో విద్యార్థి. ఈ అంకెలలో పెద్దది తొమ్మిదో విద్యార్థి, తొమ్మిదో విద్యార్థి. చే భాగం శేషం 0 వస్తే అవి సంఖ్యలు అవుతాయి. శేషం సంఖ్యలు అవుతాయి. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. Thank you. Today I know Mathematics Day.
చెప్పండి, మీ దగ్గర ఒక్కొక్కరిని వీడియో తీస్తా, సరేనా? వన్ బై వన్ తీస్తా.
My name is Place.
Of
Symbol of addition.
My name is minus, symbol of subtraction. My name is into, symbol of multiplication. My name is greater than, symbol of division. My name is less than, symbol of less than. My name is greater than, symbol of greater than.
My name is equal, symbol of equal.